నా పేరు ప్రశాంత్, నేను Syngenta కంపెనీలో పనిచేస్తున్నాను గత సంవత్సరం నుండి.
నమస్తే సార్,
ప్రజెంట్ ప్రజెంట్ మీ పేరండి?
నా పేరు శంకరయ్య, సూరపగ్రహారం విలేజ్ అండి ఇది.
విలేజ్ అండి. ఇక్కడ ఏ ఏ విత్తనం పెట్టారండి?
నేను ఏరే కంపెనీ ఇత్తనం ఫస్ట్ పెట్టానండి. తర్వాత ఈ ఇది ఇది రెండు ఎకరంలో వచ్చేసి మాత్రం ఈ జూబ్లీ కింగ్ పెట్టానండి.
ఓకే, అది అది వేరే కంపెనీ విత్తనం ఎన్ని ఎకరాల్లో పెట్టారండి?
అది మూడు ఎకరాల్లో పెట్టానండి. అది మూడు ఎకరాలు. అది
అక్కడ అక్కడ మీకు కనిపిస్తున్నది మనకు కనిపిస్తున్న మూడు ఎకరాలు.
ఇప్పుడు ఆల్రెడీ కో కోత అయిపోయిందండి. అది కోత అయిపోయింది.
ఓకే ఓకే,
మూడు ఎకరాలు పెట్టాను. మూడు ఎకరాలు వచ్చేసి పదహారు టన్నులు వచ్చే లోపల ఇబ్బంది అయిపోయిందండి.
ఇబ్బంది ఇబ్బందిగా వచ్చింది. మంది ఎన్ని మంది ఎన్ని ఎన్ని ఎకరాల్లో పెట్టారండి?
ఇది రెండు ఎకరాలండి. ఇది ఈ రెండు ఎకరాల్లో వచ్చేసి ఇప్పుడు వచ్చినటువంటి మీరు చూస్తూ ఉన్నారు, ఈ ఈ క్వాలిటీ ఇట్లా ఉంది. అదిలో అందులో వచ్చి ఒక ఐదు ఆరు కేజీలు వచ్చేటప్పటికి ఓవర్ ఆడకే ఓవర్ సైజ్ అయిపోయి ఆగిపోయిందండి.
ఓకే, మీకు ఆ విత్తనం మీరు ఆల్రెడీ పండించి కోసేసుకున్నారంటే ఆ విత్తనానికి ఈ విత్తనానికి మీరేం తేడాలు చూసారు? ఒక నాలుగు తేడాలు చెప్పండి.
దానికి దీనికి ఏంటంటే అది మేము ఊహించిన దానికంటే కూడా ఇప్పుడు అది ఎక్సలెంట్ కంపెనీ ఎక్సలెంట్గా వస్తుందన్న వాళ్ళు ఏదంటే ఐదారు కేజీలకు వచ్చింది. ఇదేందబ్బా జూబ్లీ కింగ్ అన్నారు అది ఇది అని చెప్పేసి అని నేను ఆలోచించి నా నాకు ఇంకా భయంకర టెన్షన్ అయిపోయిందండి. తర్వాత ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి తర్వాత చూస్తే ఏంటంటే నాకు మళ్ళీ ఓహో దానికి దీనికి మనకు చాలా వ్యతిరేకంగా ఉంది, ఎక్సలెంట్ క్వాలిటీగా ఉన్నది షీడు, కాబట్టి ఈ జూబ్లీ కింగ్ వర్కౌట్ అయ్యేట్టుగా ఉండదనేసి అనుకున్నానండి.
మీకు సైజులు కూడా సైజులు కూడా బాగానే హెవీగానే వచ్చినాయి కదన్నా దాంతో పోల్చుకుంటే?
ఈ సైజులు ఈ సైజులు రాలేదండి. ఈ సైజులు దాంట్లో రానే రాలేదు.
ఇప్పుడు మీకు జూబ్లీ కింగ్ సైజులు బాగా వచ్చాయా, దాంట్లో బాగా వచ్చాయండి?
జూబ్లీ కింగ్ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఏంటంటే తోట మొత్తం చూస్తున్నారు, మనం ఉండేది ఒక్క ఒక్క ప్లేస్ దగ్గరే, మేము తోట మొత్తం తిరగలేదు కదా, కాబట్టి ఎక్సలెంట్గా మనకు ఈ జూబ్లీ కింగ్ వర్కౌట్ అయిందండి.
అవునవునండి. ఓకే, అదే ఒకసారి
ఇదిగోండి.
ఇక్కడ చూసినట్టయితే మ్యాక్సిమం ఇది వచ్చేసి ఒక రెండు చెట్లు ఉంటుందండి.
అవునండి అవునండి అవునండి
సో మ్యాక్సిమం మీకు ఎక్కువ దగ్గర దగ్గర కాపుతో అన్ని మీడియం సైజ్తో ఏ గ్రేడ్ క్వాలిటీ ఫస్ట్ కటింగ్లో వచ్చేస్తున్నాయి.
అవునండి అవునండి. మజాస మజాస ఉండు. మీరు మీరు చూడండి, ఎందుకంటే మేము ఈ యొక్క జూ జూబ్లీ కింగ్ విత్తనం వేసినందువల్ల ఏంటంటే కాయ మొత్తం ఒకే టైపులో వస్తూ ఉంది.
కాయలది
ఇదంతా ఏంటంటే మీరు చూస్తూ ఉండారండి, ఏంటంటే ఇదంతా మనకు ఒకేసారి వచ్చింది కాబట్టి ఒక కట్టింగ్కి వచ్చేసి ఒకేసారి కటింగ్ అయ్యేటువంటి అవకాశం ఉందండి. రైతుకి చాలా లాభ లా లాభ సాటకారు. ఎందుకంటే రైతు ఇంత కష్టపడేసాడంటే ఒక్కసారిగా ఫస్ట్ కట్టింగ్లో ఈ మాత్రం వచ్చిందంటే అతను ఏంటంటే ఈ విత్తనం మీద ఎంత ఇటు చూడండి, ఇత్తనం మీద ఏంటంటే ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తాడో మీరే చూడండి. నాకు తెలిసి ఏంటంటే ఈ ఇత్తనం వేసిన తర్వాత నేను చాలా హ్యాపీ అయ్యి నేను అంతకుముందు అంతకుముందు నాకు ఏంటంటే ఇత్తనం మీద అవగాహన లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకో టెన్ డేస్లో కోత ఉంది కాబట్టి ఇప్పటికే ఇట్లా వచ్చాయంటే పన్నెండు కేజీలు పద్నాలుగు కేజీలు కూడా టచ్ అవ్వచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నానండి. కాబట్టి ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి జూబ్లీ కింగ్.
అంటే ఇంకోటి అన్నా, మీరు వేసిన ఇంకొక విత్తనంలో అంటే కాయ మూతి ఏదో కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పారు. ఈ విత్తనంలో మీకు అలాంటివి ఏమైనా కనపడ్డాయా?
అవునవునవునండి. చొట్టల్లో లేదండి. ఒక ఉంటే హండ్రెడ్కి వచ్చి వన్ ఆర్ టూ ఉంటుందండి.
వంద కాయలలో ఒక కాయ రెండు కాయలో ఉంటుంది,
ఒకటి రెండు కాయలు ఉంటాయండి. మిగతా మీరే చూస్తున్నారండి. మీరు కావాల్సింటే మీరే చూడండి. ఎందుకంటే వాటరు సప్లై లేనటువంటి దగ్గర మాత్రమే చిన్న చిన్న కాయగా పడ్డాయండి.
సైజ్ తగ్గడం జరిగింది.
వాటర్ బాగా పుష్కలంగా ఉండే దగ్గర అంతా మీకు కాయ బాగా ఈల్డింగ్ వచ్చిందండి. చూడండి,
ఓకే అండి. ఆ ఆ విత్తనంలో వందకి ఎన్ని కాయలు సొట్టాయి రావచ్చండి?
దాంట్లో వచ్చేసి వందకి థర్టీ పర్సెంట్ సొట్టలు అండి. ఆ సొట్టలు రావడం కూడా ఏంటంటే మిగతా కాయ కూడా ఐదు ఆరు కేజీలు పెరగలేదండి. అది అదే అట్నే వదిలేస్తున్నాం.
సొట్టలు రావడం వల్ల
కొనేవాడు కూడా రాలేదు, వదిలేస్తున్నాయి.
వంద ముప్పై.
పొట్టకాయలు ఉన్నాయండి అది.
ఓకే ఓకే thank you అండి.
ఓకే.
తెగులు ఎలా ఉన్నాయండి
తెగుళ్ళు చాలా ఎక్సలెంట్ సార్. తెగుళ్ళు ఆ పక్కన వచ్చేసి వైరస్ తెగులు అటాక్ అయినా కానీ దాన్ని పక్కన పెట్టి తట్టుకోగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి మొక్క సార్ ఇది.
మీకైతే? ఇప్పుడు మనకు వచ్చేసి ఆల్మోస్ట్ ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదకొండు.
అవునండి.
మీరు నాటుకుంది ఏ రోజు అండి?
నేను నేను వచ్చేసి డిసెంబర్ డిసెంబర్ పది పద్నాలుగు మధ్యలో నాటానండి.
ఓకే, వర్షానికి కూడా బాగానే తట్టుకుంది. అంటే మనకు తుఫాన్ వచ్చింది ఆ టైంలో.
రెండు సార్లు వచ్చిందండి ఇది. ఇది నాటిన తర్వాత నేను రెండు సార్లు ఈ తుఫాన్ ఎఫెక్ట్కి నిలబడ్డదండి ఇది.
అంటే జనరల్గా ఏంటంటే ఆ తుఫాన్ రెండు తుఫాన్లకి మిగతా రకాలన్నీ ఏంటంటే విల్ట్తో బాగా ఇబ్బంది పడ్డాయి. మన దాంట్లో ఏమైనా కనపడ్డదండి?
అవునవునవును. ఏం లేదు సార్, ఎక్సలెంట్గా ఏంటంటే నేను అసలు ఏంటంటే ఊహించలేదు ఇట్లాగా వస్తుందని కూడా. ఏంటంటే ఎక్సలెంట్గా వచ్చిందండి. ఏదంటే జూబ్లీ కింగ్ ఏంటంటే నేను ఊహించని విధంగా రిజల్ట్ వచ్చింది.
ఓకే, వచ్చే సంవత్సరం ఎన్ని ఎన్ని ఎకరాలు పెడదాం అనుకుంటున్నారండి?
ఓకే సార్. వచ్చేసారి నేను ఈసారి రెండు ఎకరాలు నేను ఫామ్ చేశానండి. నెక్స్ట్ ఇయర్కి ఏంటంటే తొమ్మిది ఎకరాలు వేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నానండి.
ఓకే ఓకే మంచి.
ఖచ్చి ఇదే ఇదే షీడు బాగుంది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా తొమ్మిది ఎకరాలు ఫామ్ చేస్తానండి నేను.
ఓకే, thank you, ధన్యవాదాలండి.
okay సార్, ఉంటామండి.